Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, హీరోయిన్ల కెరీర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అప్పటి వరకు స్టార్ హీరోయిన్గా రాణించేవారు కూడా అసలు కనిపించకుండా పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. ఒక్కోసారి స్టార్ హీరోయిన్లు కూడా బ్యాడ్ టైంను చూడాల్సి వస్తుంది. అయితే ఈ లిస్టులోకే శ్రీలీల కూడా చేరుతుందని అంతా అనుకున్నారు. కానీ ఈ అమ్మడు త్రుటిలో ఆ ప్రమాదాన్ని తప్పించుకుంది. ధమాకా, గుంటూరు కారం, భగవంత్ కేసరి హిట్స్తో స్టార్ హీరోయిన్గా మారిపోయిన శ్రీలీల ఆ తరువాత వరుస ఆఫర్స్ అందుకుంది. అయితే వచ్చిన ప్రతి సినిమా ఫ్లాప్ అయింది. స్టార్ హీరో దగ్గర నుండి టైర్ టూ హీరోల వరకు చాలా మందితో శ్రీలీల ఆడిపాడింది. అయితే వరుస ఫ్లాప్స్ రావడంతో ఈమె కెరీర్ కూడా ముగిసిందని అంతా అనుకున్నారు. కానీ ఈ భామ రీసెంట్గా రిలీజ్ అయిన అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాలో ఐటెం సాంగ్లో కనిపించింది. ఈ సినిమాతో పాటు సాంగ్ కూడా సూపర్ హిట్ అవ్వడంతో ఈ అమ్మడు మళ్ళీ ఫామ్లోకి వచ్చేసింది. కొత్త ఏడాది మొత్తం తన సినిమాలతో సందడి చేయడానికి ఇప్పుడు సిద్ధమవుతుంది. Pushpa two song super hit అయిన తరువాత శ్రీలీల బ్యాక్ టు బ్యాక్ సినిమాలు సైన్ చేస్తున్నట్టు సమాచారం. ప్రస్తుతం శ్రీలీల చేస్తున్న సినిమాల్లో నితిన్తో రాబిన్హుడ్, రవితేజతో మాస్ జాతర, పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. ఇవన్నీ రెండు వేల ఇరవై ఐదులోనే రిలీజ్ కాబోతున్నాయి. ఇవి కాకుండా సెట్స్ మీదకి వెళ్లాల్సిన సినిమాల్లో నాగచైతన్య, అఖిల్ రెండు సినిమాలతో పాటు నవీన్ పొలిశెట్టితో ఒక సినిమా, సిద్ధు జొన్నలగడ్డతో మరో సినిమా ఉన్నాయి. మరి ఈ అరడజను సినిమాల్లో ఎన్ని హిట్ అవుతాయి, శ్రీలీల స్టార్డమ్ ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.